Khammam జిల్లా వైరా సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల కళాశాలలో 4 రోజులుగా నిర్వహించిన జోనల్ లెవెల్ స్పోర్ట్స్ విద్యార్థులతో క్రీడా స్ఫూర్తిని నింపాయి. ఈ నెల 11న ప్రారంభమైన ఈ క్రీడలు 14వ తేదీ గురువారంతో ముగిశాయి. చివరి రోజు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి సమత అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రతి కాంపిటీషన్లో క్రీడా స్ఫూర్తితో పాల్గొని విజయం కోసం దీక్షతో కృషి చేయాలన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, శారీరక దృఢత్వాన్ని ఇస్తాయన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు కూడా అత్యంత అవసరమైనవిగా భావించాలని ఈ సందర్భంగా విద్యార్థులకు ఉద్బోధించారు. కార్యక్రమంలో ముందుగా మహనీయులు చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గత 4 రోజులుగా నిర్వహించిన పలు క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఎదునూరి సీతారాములు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు శీలం వెంకట నర్సిరెడ్డి, మాజీ market vice person Burra Rajasekhar, municipal chairman Sutakani Jaipal, TPCC కార్యదర్శి కట్ల రంగారావు, రాంపూడి రోశయ్య, వడ్డె నారాయణరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బిడికి రత్నం, దార్న రాజశేఖర్, పాలెటి నరసింహరావు, మచ్చ వెంకటేశ్వరరావు, మట్టూరి కృష్ణారావు, సూర్యదేవ శ్రీధర్, పినపాక మాజీ సర్పంచ్ రాజు, షేక్ రహీం, వేల్పుల భరత్ మరియు కళాశాల సిబ్బంది సిఓ రాజలక్ష్మి, కళాశాల vice principal Sivakumari, senior principals Chava Jyothi, Lilly, M Padmavathi, Gantela Sunitha, T Vijayadurga, స్థానిక గురుకుల superintendent T Sai Kiran, MD Shakira Begum, P Bhaskar, D Ramakrishna, B Vasram, P Saritha, Sheikh Sahani Sultana, Kusuma Nageswari, Rohini, Swapna, Devaki, Ratnakumari, Rani Durga, Vijayalakshmi, Sravanthi, Meenakumari, Saraladevi, Neelima, K Pramila, Balaraju, Wyra municipal commissioner Chintavenu తదితరులు పాల్గొన్నారు.